శ్రీ గురుభ్యో నమః. కుంభరాశిలో జన్మించిన జాతకులకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ గురువారంతో ప్రారంభమై ముప్పై ఒకటవ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి చిట్ట చివరి పదకొండు రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా నాలుగు పాయింట్లో తెలియజేయబోతున్నా. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంకి స్వాగతం పలికాం, ఇంతవరకు జరిగిపోయింది. ఇప్పుడు ఈ పదకొండు రోజుల తర్వాత ఆ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నిష్క్రమించబోతున్నది, వీడ్కోలు చెప్పబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం స్వాగతం చెప్పబోతున్నాం. కనుక ఈ పదకొండు రోజుల్లో ఏమిటి పరిస్థితి? అసలే ఏలినాటి శని జరుగుతూ ఉంది, అది కూడా రెండవ భాగం ఏలినాటి శని. రాబోతున్నటువంటి రోజుల్లో శని యొక్క స్థితిగతుల్లో అనేక వ్యతిరేక మార్పులు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఉంటాయి. కానీ ఎక్కడ ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఈ పదకొండు రోజుల్లో ఫలితాలు ఎలా ఉంటాయో క్లుప్తంగా తెలియజేస్తాను. ఇక మొదటి పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు కేవలం ట్వంటీ ఫస్ట్ మాత్రమే ఆవేశం పనికిరాదు, బిగ్గరగా మాట్లాడవద్దు. కొంతమంది చిన్న విషయాన్ని కూడా పెద్దగా గొంతంతా చించుకొని మాట్లాడతారు, అంత వద్దు. నెమ్మదిగా మాట్లాడండి, ఆవేశం లేకుండా మాట్లాడండి. అలాగే డబ్బు లెక్కించేటప్పుడు కూడా నెమ్మదిగా లెక్కించండి, తప్పులు పడే అవకాశం ఉంది. కరెన్సీ లెక్కిస్తుంటారు, మీ లెక్క తప్పు అవుతుంది, కనుక తొందరపడవద్దు. అలాగే కంటి విషయంలో కూడా ఏదైనా చిన్నపాటి పెయిన్ లాంటిది ఏదైనా వస్తే వైద్యుని, నేత్ర వైద్యుని సంప్రదించి సంప్రదించడానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప కామ్గా ఉంటే అది ఏదో రకంగా తగ్గిపోతుంది అని మాత్రం అనుకోకూడదు. ఇక రెండవ పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాలతో ప్రారంభమై ఇరవై మూడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, అంటే తెల్లవారితే ఇరవై నాలుగవ తేదీ. ఈ సమయం మాత్రం ఒక నలభై నుంచి నలభై ఐదు శాతం వరకు అనుకూలంగా ఉంటుంది. తోబుట్టులతో కావచ్చు, మిత్రులతో కావచ్చు, మీరు చేసేటువంటి వ్యవహార శైలి అంతా వారికి అనుకూలంగా ఉన్నట్లుగా మీరు ఏదో రకంగా బయట పడి చెప్పేటువంటి రీతిలో మీరు ఉంటారు. అంత బయటపడి చెప్పాల్సినంత అవసరం అంటూ ఏమీ లేదు. కానీ చెప్పాలనే తపన మాత్రం మీలో ఉంటుంది. చెప్పక తప్పదు, చెప్పకపోతే నిద్ర పట్టదు కూడా. అది ఏదో ఒక విషయం, అది మీ గురించి కావచ్చు, లేదా మీకు సంబంధించిన వారి గురించి కావచ్చు. అది ఒక గొప్ప విషయం. అలాంటి గొప్ప విషయాన్ని చెప్పకపోతే పొట్ట ఉబ్బరించినట్టు అవుతుంది. కనుక అది మిత్రులకు కానీ, తప్పితే తోబుట్టులు కానీ చెప్పి తీరాలి. అలాంటి చెప్పటం కోసంగా మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు సఫలీకృతం అవుతాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు.
నెక్స్ట్ మూడవ పాయింట్కి వస్తే ఇరవై మూడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత అంటే ఇరవై నాలుగవ తేదీ త్రీ జీరో నైన్ ఏఎం నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది ఉద్యోగం పైన కంగారొద్దు. అక్కడ సమస్య ఉంది కానీ దాని గురించి బాధపడవద్దు. ఆరోగ్య విషయాన్ని కూడా కొంచెం శ్రద్ధ ఎక్కువ చూపించండి. ఉద్యోగంలో సమస్య ఉందని ఏదో ప్రకారంగా దాన్ని వదిలించుకుందాం, ప్రైవేట్ ఉద్యోగాన్ని, దీని కాకపోతే మరొక ఉద్యోగం వస్తుంది అనేటువంటి రీతిలో ఉంది. అనుకూల పరిస్థితులు వస్తాయి, నిదానంగా వస్తాయి, తొందరపడవద్దు. కానీ సమస్య అనేది ఉంది. వాహనంలో కూడా సమస్య ఉంది. మీరు అద్దె ఇల్లు కావచ్చు, నూతన ఇల్లు కావచ్చు, కానీ గృహ సంబంధంగా కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఏదో చిన్న సమస్య ఉందని చెప్పి, వాస్తుదోషం ఉందని చెప్పి దాన్ని పడకూడదు, ఇది కొడదాం అని మాత్రం అనుకోవద్దు. అప్పుడప్పుడు వస్తుంటాయి. నెల మొత్తం మీద ఒక పది రోజులు లేదా నాలుగు రోజులు ఇట్లా వస్తుంటాయి. కనుక నెల మొత్తం మీద అప్పుడు ఒక రోజు, అప్పుడు ఒక రోజు, అప్పుడు ఒక రోజు టోటల్గా అయితే సిక్స్ are seven days సమస్య ఉంటుంది. కనుక అలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పి మొదటికే మోసం వచ్చే మొదటికే మోసం వచ్చే విధంగా మీ యొక్క నిర్ణయాలు ఉండకూడదు అని ఒకటి నేను రెండుసార్లు హెచ్చరిస్తున్నాను. ఇక నెక్స్ట్ మూడవ పాయింట్ ఏంటంటే, సారీ నాలుగో పాయింట్ ఏంటంటే ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అది ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది. మొదటి ఫిఫ్టీ ఏమిటి అంటే, మొదటి ఫిఫ్టీ సంతానం, రెండవ ఫిఫ్టీ ఇంకా దాంపత్య జీవితం, వివాహము, వ్యవహారాలు అవి. కనుక ఈ సంతాన విషయాల్లో ఒక్కోసారి మీ నిర్ణయాలు కొంచెం వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంది. సంతానం పైన కోప కోపడే స్థితిగతులు ఉన్నాయి. సంతానం మీ మాట వినని కారణంగా బాధపడుతుంటారు, ఒక ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కనుక వీలైనంత వరకు వారిపైన కోప్పడవద్దు. వారి చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, వివాహం చేయవలసినటువంటి వయసు వచ్చిన వారు కావచ్చు, ఏదేమైనా వారితో చాలా వరకు ముభావంగా ఉండవద్దు. అంటి ముట్టనట్లు కూడా అంతకంటే ఉండవద్దు. చక్కగా ఉండండి. వారు మీకు ఏదైనా కోపం ఉన్నా ఆ కోపాన్ని వెంటనే తగ్గించుకునే విధంగా వారి దగ్గర తీసుకోండి, ఆలింగనం చేసుకోండి. వారు ఏదైనా సమస్య వస్తే మీకు కాకపోతే ఎవరికి చెప్తారు? కనుక మీరు ఒంటి కాలు మీద వారి మీద లేచి మీ కోపం అంతా వారిని ప్రదర్శించాలనుకోవటం మాత్రం అది అక్కడ మంచి పని కాదు అని నేను తెలియజేస్తున్నాను. ఇక నెక్స్ట్ మరొకటి ఏంటంటే, దంపతులుగా ఉండేవారు మాత్రం వారి యొక్క అనుకూలతలు అత్యంత అద్భుతంగా ఉంటాయి, చాలా అనుకూలంగా ఉంటాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో నూతనంగా వివాహం చేసుకున్న వారు కావచ్చు, వివాహం చేసుకోబోయేవారు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, గత సంవత్సరాల నుంచి దాంపత్య జీవితం చేస్తున్న వారు కావచ్చు, దంపతులు ఉన్నవారు వారి యొక్క నిర్ణయాలు, వారి యొక్క మనోభావాలు చక్కగా అనుకూలంగా ఉంటాయి. అలాగే వ్యాపార భాగస్వాముల విషయాలు కూడా బెటర్మెంట్ రిజల్ట్స్ కనబడుతుంటాయి, ఎక్కడా వ్యతిరేకతలు ఉండవు. ఆరోగ్య విషయంలో కూడా మునుపటి కంటే కొంత బెటర్మెంట్ స్థితి కనబడుతుంది. రిపోర్ట్స్ కూడా మీకు అనుకూలంగా వస్తుంటాయి. దీంతోపాటు కొంత శత్రువులపైన విజయం సాధిస్తున్నాం అనేటువంటి కొంత ఆలోచన కూడా మీకు రాబోతుంది. ఎట్లా విజయం సాధిస్తారు, సాధించడానికి అవకాశాలు వస్తాయి. రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి లబ్ధి వస్తుంది అనేటువంటి ఒక వార్త మీకు ఈ సమయంలో ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి సమయంలో ఆ వార్త కూడా అందటంలో మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అయితే నెక్స్ట్ ఏంటంటే ఈ రెండు వేల ఇరవై మూడులో ముక్కోటి ఏకాదశి అంటే పర్వదినం డిసెంబర్ ఇరవై మూడవ తేదీ వస్తుంది. ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ముక్కోటి రాదు, నో ముక్కోటి ఏకాదశి పర్వదినం. మిగిలిన అన్ని పర్వదినాలు వస్తాయి కానీ ముక్కోటి మాత్రం రాదు. రెండు వేల ఇరవై ఐదులోనే వస్తుంది పునర్దర్శనం. కనుక ఆ ముక్కోటి రోజున మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. అయితే ముప్పై ఒకటవ తేదీ ఆదివారం, ఆ రోజు మఖా నక్షత్రం. ఆ రోజున ఉన్నటువంటి స్థితిగతులు కనుక గమనిస్తే అత్యంత అనుకూలంగా ఉంటాయి అనుకున్నటువంటివి కూడా అప్సెట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి ఒక్కోసారి. కనుక తొందరపడి ముఖ్య నిర్ణయాలపైన మొగ్గు చూపకండి. ముప్పై ఒకటవ తేదీ వ్యతిరేకంగా ఫలితాలు ఉంటాయని మాత్రం అనుకోవద్దు. కానీ ఒక్కోసారి ఫలితాలు వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపిస్తుంటాయి. కానీ ముఖ్య నిర్ణయాలపైన కాన్సన్ట్రేషన్ పనికిరాదు. రొటీన్ కార్యక్రమాలపైన దృష్టి ఉంచండి. దంపతులుగా ఉండేవారు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఏది ఏమైనా ముప్పై ఒకటవ తేదీ కొంత ప్రశాంతంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. తెల్లవారితే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు చక్కగా నూతన సంవత్సరాన్ని స్వాగతించడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ కుంభరాశిలో జన్మించిన జాతకులకి నక్షత్రం ప్రకారంగా వ్యతిరేక సమయాలు ఉన్నాయి. అవి ఎప్పుడెప్పుడు ఉన్నాయి కూడా తెలియజేస్తాను. అవి అన్ఫేవరబుల్ టైమింగ్స్. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇక ధనిష్ట నక్షత్ర మూడు నాలుగు పాదాల్లో జన్మించిన కుంభరాశి వారికి ఇరవై రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఇది అనుకూల సమయం కాదు. నెక్స్ట్ శతభిష నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై మూడవ తేదీ రాత్రి తొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది పంతొమ్మిది వరకు ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది శతభిష వారికి. నెక్స్ట్ పూర్వాభాద్ర నక్షత్ర మొదటి మూడు పాదాల్లో జన్మించిన కుంభరాశి వారికి ఇరవై నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు వారికి అనుకూల సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏ నక్షత్రంలో జన్మించిన వారికైనా మరొక మూడు సమయాలు ఉన్నాయి. అవి కూడా అన్ఫేవరబుల్ టైమింగ్స్. ప్రతిసారి చెబుతుంటాను. ఈసారి ఈ పదకొండు రోజుల్లో మూడు సమయాలు వచ్చాయి. ఇవి విసర్జనీయ సమయాలు కనుక అవి ఎప్పుడెప్పుడు ఉంటే ఇరవై రెండవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ఇది అనుకూల సమయం కాదు. రెండవది ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఇక మూడవది ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలతో ప్రారంభమై ముప్పైవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉన్నటువంటిది కూడా అనుకూల సమయం కాదు. ఇది విసర్జన సమయం అన్ఫేవరబుల్ టైం. కనుక ఈ వ్యతిరేక సమయాల్లో రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోండి. కనుక అక్కడక్కడ బాధ అనేది అనిపిస్తుంటుంది. అలాంటి బాధను మర్చిపోయే విధంగా ఉంటూ నూతన సంవత్సరాన్ని చక్కగా ఆనందోత్సవాలతో స్వాగతించడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. శుభం.